వైసీపీ నాయకుడు వర్ర రవీంద్రారెడ్డిని గుంటూరు పోలీసులు బాపట్ల కోర్టులో హాజరుపరిచారు. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan, IT మంత్రి నారా లోకేష్లపై సోషల్ మీడియాలో అభ్యంతరకరంగా పోస్టులు పెట్టారని రవీంద్రారెడ్డిపై గుంటూరు జిల్లా పెదనందిపాడులో కేసు నమోదైంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా వర్ర రవీంద్రారెడ్డిని కడప జైలు నుంచి బాపట్ల జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, వైసీపీ నాయకుడు వర్ర రవీంద్రారెడ్డిని గుంటూరు పోలీసులు బాపట్ల కోర్టులో హాజరుపరిచినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, ఏదైతే ఏపీలో అయితే మాత్రం సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టే వారిపై మాత్రం ఉక్కుపాదం అయితే ఏపీ ప్రభుత్వం తీసుకుంటుంది. కఠిన చర్యలు తీసుకుంటున్నట్లుగా కూడా ప్రకటించింది. దీనికి సంబంధించి వర్రా రవీంద్ర గత కొంతకాలంగా వైసీపీ అధికారంలో ఉండగా ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినట్టుగా తేలింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆయన ఏదైతే వర్రా రవీంద్ర కడప జైల్లో ఖైదీగా ఉన్నారు. దానికి సంబంధించి ఆయన ఇంకా మరికొంత ఏదైతే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అలాగే సీఎం చంద్రబాబు నాయుడు కి సంబంధించి కూటమి నేతలపై మరికొంత కూటమి నేతలపై ఏదైతే సోషల్ మీడియాలో పార్టీలు కూటమి పార్టీ విడిపోయే విధంగా ఆ పోస్టులు ఉన్నాయంట, అభ్యంతరకరంగా ఉన్నాయంటూ కూడా గుంటూరుకు సంబంధించి పెదనందిపాడు మండలం గోగులమూడికి చెందిన ఆందలపల్లి నరేంద్ర అనే జనసేన సానుభూతిపరుడైన ఆయన ఏదైతే అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పెదనందిపాడులో. అక్కడ పెదనందిపాడులో ఎస్ఐ గత 5వ తారీఖునైతే ఆయన ఆ కేసు నమోదు చేసిన పరిస్థితి. దానికి సంబంధించి ఈ క్రమంలోనే ఆ పెదనందిపాడు ఏదైతే గుంటూరు జిల్లాకు సంబంధించిన పోలీసులు కడప ఆ జైలుకి రాత్రి అయితే వెళ్ళి 12 గంటలకు ఆయన అదుపులోకి తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఈ కేసుపై అయితే బాపట్ల జిల్లాకు సంబంధించి బాపట్ల కోర్టుకి అయితే వర్రా రవీంద్రారెడ్డిని తీసుకురావడం కొద్దిసేపటి క్రితం జరిగింది. అలాగే వర్రా రవీంద్రారెడ్డిని అయితే న్యాయమూర్తి ముందు హాజరుపరచగా ఆయనకి డిసెంబర్ 13 వరకు రిమాండ్ విధించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఏదైతే సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెడితే ఇలాంటి కఠిన చర్యలు ఉంటాయనే సంకేతం అయితే కోర్టు పరంగాను అటు అదే ప్రభుత్వం పరంగాను కూడా ప్రజల్లోకి వెళ్తున్న పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు కానీ అభ్యంతరకర పోస్టులు పెడుతున్న నేపథ్యంలో అదే క్రమంలో గతంలో వైసీపీ నాయకులను వారికే అరెస్ట్ చేస్తున్నారు. అలాగే టీడీపీ కానీ కూటమి నేతలు కూడా అనేక రకాలుగా వైసీపీ వాళ్ళ మీద ట్రోల్స్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఈ కూటమి నేతలను ఎవరిని కూడా ఆ అరెస్టులను కానీ పోలీస్ కేసులు కానీ కట్టడం లేదు అని చెప్పేసి కూడా ఇప్పటికే వైసీపీ నేతలు అయితే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా ప్రస్తుత పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్లు ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇంకా వైసీపీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు కనుక వాళ్ళని హైకోర్టుకు కూడా వెళ్తామని కూడా చెప్పిన పరిస్థితి. ఈ క్రమంలోనే ఓన్లీ వైసీపీ నేతల, వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిటీలు మాత్రమే అరెస్ట్ చేస్తున్నారని ఇప్పటికే వాదనలు వినిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. వరలక్ష్మి.
Right Nageswararao, thank you.